అయితే చేద్దాం. రైట్, మొదటగా ఒక అంశాన్ని చూడొచ్చు. ఏం జరిగింది నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి కొన్ని అంశాలు తెర మీదకి తీసుకొచ్చిండు. వాటికి సంబంధించిన అంశాలు ఏంటి, ఏం కథ అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి ఏం కథ అనేది ప్రధానంగా కూడా మీరు చూడొచ్చు. లీకులు ఇయ్యాలే, ఫేకు కేసులు పెట్టాలి. లీకులు కేసులతో రేవంత్ పరిపాలన. అనుకూల మీడియాలో లీకులతో వార్తలు. ఎవరైనా ఇదేంటని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే కేసులు. తప్పుడు ప్రచారం చేసేది ఎవరు, కేసులు పెట్టేది ఎవరిపై? ఆర్టీసీ లోగో విషయంలో అడ్డంగా బుక్కైన సర్కార్. ముందుగా ప్రచారం చేసింది అధికార కాంగ్రెస్ అనుకూల మీడియా. అయినా వాటిపై ఈగ వాలనివ్వని ప్రభుత్వం. ప్రశ్నించిన గొంతుకలపై మాత్రం కేసులు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. రేవంత్ సర్కార్ తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. ముందు లీకులు ఇవ్వడం, దాన్ని తమకు అనుకూలంగా ఉన్న మీడియా సోషల్ మీడియాలో ప్రచారం చేయించడం, దానిపై జనం నుంచి వచ్చిన ప్రతిస్పందన చూశాక నిర్ణయం తీసుకోండి. ఇలా సాగుతుంది రేవంత్ రెడ్డి పరిపాలన. అయితే చాలా తెలివిగా ప్రతిపక్షానికి చెందిన వారిని ట్రాప్ చేస్తూ కేసులలో ఇరికించడం ఇక్కడ గమనించాల్సిన విషయం. లీకులు ఇచ్చేది అధికార పార్టీ వాళ్ళే, కేసులు మాత్రం ప్రతిపక్ష వాళ్లకు అన్నట్లుగా వ్యవహారం ఉంది. పాలనలో ప్రజలలో రోజు రోజుకు చులకనవుతున్న అధికార కాంగ్రెస్ ఈ వ్యవహారంలో మాత్రం 100కు 100% విజయవంతం అయిందని విశ్లేషకులు అంటున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పరిణామాలను చూస్తే ఆశ్చర్యకరమైన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ఆర్టీసీ లోగోకు సంబంధించి అసలు ముందుగా ఎవరు ప్రచారం చేశారు, ఆర్టీసీ లోగో విషయంలో జరిగిన అసలు తంతేంటి, పొన్నం ప్రభాకర్ గ్రూపులో అఫీషియల్గా చాటింగ్ జరిగింది, దాని లోగోలు కూడా షేర్ చేశారు అనేది మొదట వచ్చిన ప్రచారం. దానితో పాటుగా ప్రముఖ శాటిలైట్ ఛానల్లో కూడా వార్తను ప్రచురించిన దృశ్యాలు కూడా చూసాం. మరి వాటన్నింటి మీద లేని కేసు ఎందుకు హరీష్ రెడ్డి, దిలీప్ కొంతల మీద మాత్రమే కేసు నమోదైంది అనేది ప్రధానంగా చూడాలి. విపక్షంలో ఉంటే ఎవరినైనా పూర్తి స్థాయిలో ప్రశ్నించే గొంతుకలను అణిచివేసేందుకు ఒక రకమైన కుట్ర జరుగుతుంది అని ప్రశ్నించే గొంతుకల వాదన నుంచి వస్తున్న ప్రశ్న అది. ఎందుకంటే లీకులు ఇచ్చేది వీళ్ళే, కేసులు పెట్టేది వీళ్ళే అంటూ ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. లీకులు ఇయ్యాలే, కేసులు పెట్టాలి అనే అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి చుట్టూ ఉండే భజన బ్యాచ్ కావచ్చు, లేదా రేవంత్ రెడ్డికి ఉన్న రాజకీయ అనుభవం కావచ్చు, లేదా వారి చుట్టూ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్, రాష్ట్ర వ్యవస్థకు సంబంధించి కొన్ని విషయాలను లోతుగా అధ్యయనం చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏది చేయకుంటే బాగోదు అనే విషయానికి సంబంధించి కూడా వారికి చెప్తే బాగుండేమో అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే లోగో పంచాయతీ తారాస్థాయికి చేరింది. దానితో పాటుగా గతంలో కూడా చాలా అంశాలు, ఎక్కడైనా తప్పు జరిగితే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన స్పందన ఏ విధంగా వస్తుంది, ప్రజల నుంచి రెస్పాన్స్ ఏంటి అనడానికి లీకులు ఇచ్చి ఆ తర్వాత వాటిని శాటిలైట్లో ఎక్కడైతే ప్రచురించబడతాయో వాటి మీద కేసులు ఉండట్లేదు. కేవలం విపక్ష పార్టీగా విపక్షంలో ఉన్న వారి మీద మాత్రమే కేసులు నమోదవుతున్న తరుణం కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లీకులు ఇయ్యాలి, ఫేకు కేసులు పెట్టాలంటే గీ తెలంగాణలో జరగదు. ఎందుకు అంటే దానికి తగు సాక్ష్య ఆధారాలను కూడా నిరూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం ఏదో చీటికి మాటికి కేసులు పెడతా అంటే కుదురుతుందా అంటే కుదరదు. ఈ తెలంగాణలో కేసులతోని, పోలీస్ రాజ్యంతోని, రౌడీ షీటర్లతోని లేదా ఆ వేరే వేరే వ్యవస్థలతోని హుక్కుపాదం మోపుదామంటే ఈ తెలంగాణ గడ్డ చాలా చైతన్యవంతంగా, దెబ్బకు దెబ్బ తీయర దెబ్బ అన్నట్టు ఉంటుంది కదా. తెలంగాణ ఉద్యమంలో ఒక పాట ఉండే, వెయ్యర వెయ్యి అంటూ ఒక పాట ఏదైతే ఉన్నదో ఆ పాట మళ్ళీ రిపీట్ కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా వస్తుంది. జర పైలం. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఏంది అంటే చాలామందిని బెదిరించే ప్రయత్నం కానీ ఇతరత్ర కూడా జరుగుతున్నది. నేనేం చెప్తున్నానంటే నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి, అంటే మహబూబ్ నగర్కు సంబంధించి, దాంతోపాటుగా నేనేమని చెప్తున్నానంటే ఈ రేవంత్ రెడ్డి నేను పాలమూరు బిడ్డనే అని చెప్తున్న కొల్లాపూర్ గురించి వాస్తవ కోణాలు మనం గతంలో బయట పెట్టినాం. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నా అంటే దానికి అటాచ్డ్గా ఎపిసోడ్ 2 కూడా రిలీజ్ కాబోతుంది త్వరలో. దానికి సంబంధించి కొల్లాపూర్ మిస్టరీకి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా నేను బట్టబయలు చేయడానికి అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకున్నా. ప్రతి అస్త్రాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ చెప్పే బాధ్యత నాది. ఇక్కడ కేవలం ఆ సోషల్ మీడియాలో మీద మాత్రమే కేసులు పెడతా అంటే కుదరదు. హత్యలు, మారణ కాండాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటిని లోతుగా విచారణ చేయాలి. ఎవరైతే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకుని ఎస్ఐని ఉద్యోగాల నుంచి రిమూవ్ చేయాలి. అక్రమ కేసులను పెట్టిన ఆ పోలీస్ అధికారులను కూడా రిమూవ్ చేయాలి. వారి మీద కూడా తిరిగి కేసులు పెట్టి వాళ్ళను కూడా జైళ్లకు పంపాల్సిన ఆవశ్యకత ఎంతైనా అవసరం, ఆవశ్యకత ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరొక్కసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక ప్రధానమైన అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది సోషల్ మీడియా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు, ఫేక్ సర్క్యులేషన్ చేయాల్సిన అవసరం, నీచమైన బుద్ధి తెలంగాణలో ఏ యువతకు లేదు, ఏ ఒక్కరికి లేదు. ఎవరైతే అధికార పార్టీ నుండి లీకులు ఇస్తారో ఆ లీకులను మొదగాలే మనం పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్లో పెట్టి ఇది నిజమా కాదా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెకింగ్ చేసి అప్లోడ్ చేయండి. అప్పుడు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది సార్కు. నేను చెప్తున్నా కదా, ఈరోజు ప్రధానంగా కూడా మనం అనుకున్నట్టుగా నిజాలను, వాస్తవాలని తెలంగాణ సమాజానికి చెప్పాలంటే అవి అబద్ధాలు అంటే మనం ఏం చేయలేం. ఈరోజు ప్రముఖ ఛానళ్లుగా ఉండే TV9 కానీ, NTV కానీ, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, 10 TV కానీ, HMTV కానీ, V6 కానీ, లేకపోతే ఇంకా చెప్పుకుంటూ పోతే ఓ మస్తు ఛానళ్ళు ఉంటాయి.
మరి ఇది మనం చదివే వార్త దాంట్లో ప్రచురితమైతే ఎందుకు అక్కడ కేసు కాదు, మన మీదనే ఎందుకు కేసు అవుతుంది అంటే 4 కోట్ల మంది ప్రజల గొంతుకగా నిలిచేది కేవలం మేము మాత్రమే అని గర్వంగా చెప్తాం, నిర్మోహమాటంగా చెప్తాం. వాళ్ళు చెప్పలేరు. వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళ యొక్క ఆ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ ఆళ్ల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం చూసుకుంటారు. మన భవిష్యత్తు ఈడితో ఇక్కడ అంతమైపోయినా పర్వాలేదు, కానీ రేపటి తరం బాగుండాలి, రేపటి తరం కూడా మనలా ప్రశ్నించాలి అనే తత్వం మనపై ఉంటుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి సరే కట్టుబడి ఉందాం, కానీ ముఖ్యమంత్రి తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా అరెస్టు చేస్తే దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర డీజీపీకి ఉండాలి. రేపు భవిష్యత్తులో అలాంటి పరిణామాలకు సంబంధించిన అలాంటి వ్యవహారాలను అలాంటి పూర్తి ఆధారాలతో మేము అందరం తీసుకొస్తాం. రేపు భవిష్యత్తులో ఏదైనా జరిగితే అది ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వమే చేసింది అని ఖచ్చితంగా ఆధారాలతో తీసుకొస్తే కేసులు పెట్టి అరెస్టు చేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. ఏదో ఇవాళ రాజ్యం ఉందిగా మేము చెలరేగిపోతాం, మాదే ఉన్నది, మేము ఏం చేసినా నడుతుంది అంటే ఇది కాని ముచ్చట. ఎందుకంటే రాజ్యం అనేది తాత్కాలికం, ఉద్యోగం అనేది పర్మనెంట్. ఆ ఉద్యోగం గీత మొత్తం మేమే చేస్తామంటే, బ్రతుకున్నంత కాలం చేస్తామంటే దానికి ఒక పదవి విరమణ వయస్సు అనేది ఒకటి ఉంటుంది, దానికి కూడా ఉంటాయి. గుర్తుపెట్టుకోరు, ఎవ్వడికి ఈ తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నా, ఏ లుచ్చా నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు, ఏ బేవర్స్ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు. మనం నీతి నిజాయితీగా పోరాటం చేసినంత వరకు ఎవ్వడు కూడా మన ఊసిపోయిన బొచ్చును కూడా వీకలేడు. మనం చేయాల్సింది ఒకటే, వాస్తవ కోణాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవ కోణాన్ని మాత్రమే మనం చెప్తాం. మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అదే పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఎన్ని అక్రమ రకాలుగా ప్రచారం జరిగింది, ఎంత దుష్ప్రచారం జరిగింది, దానికి సంబంధించి వారు నేరుగా కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి కూడా దాడులు చేయాల్సిన పరిస్థితి వచ్చిందా రాలేదా? నెంబర్ 1. నెంబర్ 2, మీ అందరికీ తెలిసిన విషయమే, మార్పు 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 అనే పేరు భయంకరంగా కూడా పూర్తి స్థాయిలో ప్రచారం చేసింది ఎవరు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటన్నింటినీ కూడా నేను అందుకే చెప్తున్నా, ఏ ఎజెండా వెనుక ఏ నినాదం దాగి ఉందో ఎవ్వరికీ తెలియదు. వాస్తవాలను తెలుసుకోలేనంత వరకు కూడా మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి, వాస్తవాలను తెలుసుకోండి, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిజాలను తెలుసుకోండి. మీరు ప్రభుత్వం 100 రోజులే అయింది కదా రంజిత్ అన్న, 150 రోజులే అయిందే, 200 రోజుల దగ్గరకు వస్తుంది, మనం ఎందుకు ప్రశ్నించాలి అని అడగొచ్చు. మీ ప్రశ్నలో అర్థం ఉంది. కానీ నేనేమంటున్నానంటే ప్రశ్నే లేకపోతే సమాధానం ఇక్కడ దొరకదు.
ఇక్కడ ప్రశ్నిస్తేనే సమాధానం దొరకదు. అలాంటప్పుడు మీరు మౌనంగా ఉంటే మీకేదో ఈ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో కూడా విమర్శలు చేయలేకపోతున్నాం, ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యేలను నిలదీయలేకపోతున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీయలేకపోతున్నాం అంటే చేతగాని చవట దద్దమ్మల్లా మనం ఉండాల్సిన అవసరం లేదు. బ్రతికేది 4 రోజులైనా ఈ తెలంగాణ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం ఏదో ఒక రకంగా మంచి చేస్తే చాలు అనే నినాదం కోసం బతుకురి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ ప్రీ ప్లానెడ్ ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి సర్కార్ అంటే మీకు క్లియర్గా చెప్తున్నా, యాజ్ ఏ సోషల్ మీడియా, ఇది భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, ఆ విపక్ష సోషల్ మీడియా అని పెడుతున్నా దీనికి నేను. ఈ విపక్ష సోషల్ మీడియాకు నేనేమని చెప్తున్నా అంటే చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. ఇక్కడ ఏం చేస్తారు అనేది మీ అందరికీ తెలియదు కదా. సరే, క్లియర్ కట్గా ప్లాన్ 1, ప్లాన్ బి అన్నింటినీ కూడా మీకు క్లియర్ కట్గా చెప్తున్నా. ఇది ప్లాన్ 1 అండి. వీళ్ళు చేయబోయే ప్లాన్ ఏంటి అనేది కూడా మీకు చెప్తా. ఒకటి, లీకులు వస్తాయి. ఈ లీకులను మీరు వెంటనే రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. దీని మీద మీరు పూర్తి స్థాయిలో అధ్యయనం చేయండి, ఇది వాస్తవం కాదా తెలుసుకోండి, ఆ తర్వాత మీరు ప్రచురించండి. ఇక్కడ మీరు ఆవేశపడి గనక వచ్చిన విషయాన్ని షేర్ చేసుకుంటా పోతే ఏం జరుగుతుంది అంటే కేసు నమోదవుతుంది. కేసు నమోదైన తర్వాత విచారణ అంటారు, విచారణ అన్న తర్వాత కోర్టు అంటారు, కోర్టు అన్న తర్వాత పోలీసుల చేత ఏంది రాజ్యం చేత కొంచెం బెదిరించే ప్రయత్నం అవుతుంది. మనకున్నది ఒకటే గుండె, ఆ గుండె చాలా ధైర్యంగా ఉంటుంది, ఆ గుండె బండ కంటే బలంగా ఉంటుంది. సృష్టి బద్దలైనా కూడా మన గుండె బద్దలు కాదు, అంత బలంగా ఉన్న మన గుండెకు సంబంధించి మీరు చూస్తారు కదా, అంత ధైర్యంతోనే ఉండండి. ఇది ఒక అంశం. ఇక రెండోది ఏంది అంటే, మీరు ఏదైనా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఇంట్లోనే ప్రస్తుతం మనం చదువుతున్న ఈ లైవ్లోనే కరెంటు పోయిందనుకో, ఈ 5 నిమిషాలు 10 నిమిషాలు పోయిందన్న ఎపిసోడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు డిస్క్రిప్షన్లోనో రాసో లేకపోతే ఒక పోస్టర్ తయారు చేసో చేయకండి. మీరు ఫోన్ తీసుకోండి, ఫోన్ తీసుకొని పూర్తి స్థాయిలో ఏం చేయండి అంటే ఇట్లా వీడియో తీయండి. ఇగో ఈ సమయం ఇక్కడ ఇన్ని గంటల పాటు కరెంటు పోయింది, నేను పలానా ఆఫీసర్కి ఫోన్ చేసిన ఆ స్క్రీన్ షాట్లను పెట్టుర్రి, అప్పుడు అప్లోడ్ చేయండి. అప్పుడు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అంటాడు కదా, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే తెలంగాణ బిడ్డ, ప్రశ్నించే గొంతుక అనేది అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఇరికియడానికి రకరకాల కోణాలను ప్లాన్లు చాలా రకాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాకున్న సమాచారం ప్రకారం ఎంతమంది అంటే 4200 మంది అట, 3000 పైచీలకు దరిదాపులో వాళ్ళంతా 1000 మంది అంటే 4200 మంది ఈ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీని పదే పదే విమర్శించడం, దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో విమర్శలకు గురవుతున్నాం, బదనాం అవుతున్నాం, ఈ ఫేక్ సర్క్యులర్ను పూర్తి స్థాయిలో ఆపాలి అంటూ అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళను రేవంత్ రెడ్డి హెచ్చరించిండు. అది ఏ శాఖ అయినా కావచ్చు, మీడియా శాఖనైనా లేకపోతే ఇతరత్ర ఏదైనా కావచ్చు, విద్యుత్ శాఖనే కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ శాఖనే కావచ్చు, ఇట్లా ఏ శాఖ తీసుకున్నా వాళ్ళ అధికారులందరినీ హెచ్చరించిండు అన్నట్టు. నేనేం చెప్తున్నానంటే వీళ్ళు లీకులు ఇస్తారు, ఆ లీకులను పట్టుకొని మనం ప్రధానంగా కూడా ఏందంటే ఇబ్బంది పడద్దు. ఒకసారి మీకు ఇక్కడ చెప్తా, రేవంత్ సర్కార్ తీరు చాలా విచిత్రంగా ఉంది. ముందు లీకులు ఇవ్వడం, దాన్ని తమకు అనుకూలంగా ఉన్న మీడియా సోషల్ మీడియాలో ప్రచారం చేయించడం, దానిపై జనం నుంచి వచ్చిన ప్రతి స్పందన చూశాక నిర్ణయం తీసుకోండి. ఇలా సాగుతుంది రేవంత్ రెడ్డి పాలన. ఇదే అయితే చాలా తెలివిగా ప్రతిపక్షానికి చెందిన వారిని ట్రాప్ చేస్తూ కేసులలో ఇరికించడం ఇక్కడ గమనించాల్సిన విషయం. లీకులు ఇచ్చేది అధికార పార్టీ వాళ్ళే, కేసులు మాత్రం ప్రతిపక్షం వాళ్ళు అన్నట్టుగా వ్యవహారం ఉంది. పాలన ప్రజలలో రోజు రోజుకు చులకనవుతున్న అధికార కాంగ్రెస్ వ్యవహారం మాత్రం 100కు 100% విజయవంతం అవుతుందని విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే క్లియర్ కట్గా చెప్తున్నా, మీరు ఇక్కడ ఏదో ఆవేశపడి తొందరపడి ఏంది అంటే ఏదో వచ్చిన సర్క్యులర్ను మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేయకండి. దాంట్లో నిజానిజాలు మాత్రం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది మీ అందరి మీద ఉన్న బాధ్యత. ఎందుకు అంటే చాలా ప్లాన్ ఉంది. ఇది ఒక ట్రాప్. ఎలాంటి ట్రాప్ అంటే ఇక మీరు ఊహించని ట్రాప్ అది. ఇక ఆ ట్రాపులలో ఇప్పటికే కొంతమంది జర్నలిస్టులు ఆ ట్రాప్లో పడి బలైపోయారు, మరికొంతమంది కూడా బలైతాలు, ఇంకొంతమంది కూడా బలి కావడానికి సిద్ధంగా ఉన్నారు. సో ట్రాప్లో పడకండి, దయచేసి మీరు ఆలోచించండి. రైట్. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న కేటీఆర్ చాలా క్లియర్ కట్ ఒక ప్రధానమైన అంశాన్ని